అవ్వకూడదు కారణాన్ని. ఇది అందమైన ప్రపంచం. ఏం ప్రపంచం?
అందమైన ప్రపంచం.
అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచంలో మానవులకు జన్మింపజేసి దేవుడు ఏ పాపము లేకుండా జీవించాలని దేవుని ప్రణాళిక, ఆ సృష్టికర్త అయిన దేవుని ప్రణాళిక. ఇది ఏ ఊరమ్మా?
నరసాపురం.
ఇది నర్సాపురం అంటే ఎల్దుర్తి మండలము, నర్సాపురం గ్రామం, కర్నూలు జిల్లా. ఈ నర్సాపురం గ్రామంలో వచ్చి ఈ మంచి సువార్త మీకు చెప్తున్న కారణం ఏంటంటే, తెలియదు సృష్టికర్త ఎవరు తెలియదు. సృష్టికర్త చేశాడు ఏమి రామ్మ ఇట్లా రా, ఇటు నిలబడు. సృష్టికర్త అయిన దేవుడు అందమైన ప్రపంచం చేశాడు. సృష్టిలో జంతువులను పెట్టాడు, 84 లక్షల జీవరాశులను పెట్టాడు. ఆ తర్వాత మనుషులను కూడా తన పోలిక చొప్పున నిర్మాణం చేసి అందమైన ప్రపంచం, కాయ కష్టం, ఏ బాధ, చీకు చింత లేకుండా జీవించమని దేవుడు ఈ అందమైన ప్రపంచం ఇచ్చాడు. కానీ మానవుడు ఒకరికి ఒకరు, తొలి మానవుడు పాపం చేసి ఈ పాప ప్రపంచం నిర్మాణం చేశాడు. ఈ పాప ప్రపంచంలో ఏం పెద్దమ్మ ఏముంది? పిల్లలు కల్లు తాగుతున్నారు, సరాయి తాగుతున్నారు, మందు కొడుతున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు.
చీకటి.
అన్ని విధాలుగా ఏమి స్త్రీలు పురుషులు అందరూ ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకుండా, ఏమి ఇట్లా రండమ్మా, ఏమి పొందలేకుండా పరలోక రాజ్యము విడనాడి మరి నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నారు.
మీరు నిలబడండి అమ్మా.
చూడండి, నరకంలో పడిపోతున్నారు మానవుడు. అందుకే సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుడు సృష్టి చేసిన దేవుడే మనిషి రూపం చేత వచ్చాడు. యేసు ప్రభుగా వచ్చి ఈ భూమి మీద మనుషులందరి పాపాలు శిలువ మ్రాను మీద భరించి ఇక్కడ శిలువలో బలి అయిపోయాడు యేసు ప్రభు. ఎందుకు? మన పాపములన్నీ తాను మోశాడు. మోసి ఉచితమైన మళ్ళా ఈ అందమైన ప్రపంచం ఇవ్వడానికి ప్రభువు నిర్ణయం చేసుకున్నాడు. ఇప్పుడు పాపం చేసిన వ్యక్తి ఇక్కడ వచ్చి ఇదో మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. మోకరిస్తున్నాడా? ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. ఎలా చెప్పాలమ్మా? చెప్పండి. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. అంటే ఈ పోయిన ఈ పాప ప్రపంచం, ఈ అందలోకం, అందమైన లోకం మళ్ళీ ఇస్తా అంటున్నాడు. ఇప్పుడు మీకు అందమైన లోకం కావాలన్నా పాప ప్రపంచం కావాలన్నా చెప్పండి? అందమైన ప్రపంచమే కావాలా? మంచి ఇల్లు కావాలా చెడ్డ ఇల్లు కావాలంటే అది చిన్న ఇల్లు అయినా మంచిగా ఉండాలని కోరుకుంటాం. అలాగా మనం యుగ యుగాలు ఉండే ఆ రాజ్యంలో ఉండాలంటే, అందమైన ప్రపంచం కావాలంటే ఏం చేయాలి? మనం కళ్ళు మూసుకొని ప్రభువా ప్రార్థన చేసుకోవాలి. చెప్పండి, అందరూ చెప్పండి మరి. ప్రభువా, అమ్మ చెప్పండి, నోరు లేదా? తిండికి అవుతుందా? చెప్పు. ప్రభువా, పాపినైనా నన్ను ప్రేమించావు.
గట్టిగా ప్రభువా,
పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చి నాలాంటి మానవ శరీరం ధరించుకొని నీవు నా పాపముల గుండా శిలువ మరణం పొంది సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచావు.
సజీవుడిగా లేచి
నీ రక్తం చేత
నా పాపములు
నా పాపములు కడుగుము. నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా చూపు ద్వారా, నా తలంపు ద్వారా పాపం చేశాను, నన్ను క్షమించుము. ఏమమ్మా, గారెలు ఇవ్వాల్సిన అవసరం లేదు, బూరెలు ఇవ్వాల్సిన అవసరం లేదు. పాపినైనా నన్ను క్షమించుమంటే పాపము నుండి తొలగిపోయి ఈ అందమైన ప్రపంచంలో ఉంటావు. అలాంటి అందమైన ప్రపంచం దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్.